ప్రపంచ కార్మిక దినోత్సవం మేడేను వాడవాడలా ఘనంగా నిర్వహించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ పిలుపునిచ్చారు. మంగళవారం స్థానిక సిఐటియు కార్యాలయంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు అధ్యక్షతన జరిగిన జిల్లా కమిటీ విస్తృత సమావేశంలో మేడే పోస్టర్లను ఆవిష్కరించారు. ప్రసాద్ మాట్లాడుతూ మేడే స్ఫూర్తితో కార్మిక హక్కుల సాధనకై ఐక్యంగా ఉద్యమించాలని అన్నారు. కార్మికుల రక్త తర్పణంతో సాధించుకున్న 8 గంటల పనిదినాన్ని మార్పు చేసి పెట్టుబడిదారులకు ఊడిగం చేసేందుకు మోదీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. 8 గంటల పని కార్మికుల హక్కు అనే నినాదంతో మేడేను పెద్ద ఎత్తున నిర్వహించనున్నట్లు తెలిపారు. మోదీ ప్రభుత్వం అప్రజాస్వామికంగా లేబర్ కోడ్స్ను అమలు చేసేందుకు ప్రయత్నిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశ స్వతంత్రానికి ముందే కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి మోదీ ప్రభుత్వం కార్మిక వర్గానికి ద్రోహం చేస్తుందని విమర్శించారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటుపరం చేస్తూ దేశ సంపదను అంబానీ, ఆదానీలకు దోచిపెడుతుందని విమర్శించారు. చికాగో అమరవీరుల స్ఫూర్తితో మేడే సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ప్రదర్శనలు, సభలు, జెండావిష్కరణలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మేడే కార్యక్రమాల్లో కార్మిక లోకం పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు G Raju, M Nagamani, B Somaiah, VVN Prasad, K Posamma, N Ramanarao, RVS Narayana, Y Sai Kiran, K Vijayalakshmi, Lokeswari, Tulasi, S Rambabu, KVKS Prasad తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా మే 1వ తేదీన ఏలూరు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో సభలు, ప్రదర్శనలు, జెండావిష్కరణలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని సిఐటి జిల్లా సమావేశం నిర్ణయించింది. ఈరోజు ఏలూరులో జిల్లా అధ్యక్షులు లింగరాజు అధ్యక్షతన జరిగిన సమావేశంలో మొత్తం 27 మండలాల నుంచి కూడా పట్టణాల నుంచి సిఐటి ప్రతినిధులు హాజరయ్యారు. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే కార్మికుల రక్త తర్పణాలతో నిర్మించుకోబడినటువంటి మేడేని జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహించాలని నిర్ణయించాం. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం 8 గంటల పనిదినాన్ని రద్దు చేసి కార్పొరేట్లకి, పెట్టుబడిదారులకు ఊడిగం చేయడం కోసం గట్టి ప్రయత్నం చేస్తుంది. నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులకు తాకట్టు పెట్టేటువంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నాడు. ఈ మేడే సందర్భంగా ఒకటి చెప్పదలుచుకున్నాం, 8 గంటల పనిదినాన్ని కాపాడుకోవడం కోసం కార్మిక వర్గం ఎంత త్యాగానికైనా సిద్ధపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే కార్మిక హక్కులను కాపాడుతూ ఈరోజు 4 లేబర్ కోడ్లని నరేంద్ర మోడీ ప్రభుత్వం అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ దేశానికి స్వతంత్రం రావడానికి ముందే కార్మికులు సాధించుకున్నటువంటి 4 లేబర్ కోడ్ల స్థానంలో అనేక చట్టాలు సాధించుకున్నారు. మరి ఆ చట్టాలన్నింటినీ రద్దు చేయడం కోసం ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. కార్మిక చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్లు కనుక అమలు చేయాలని చూస్తే ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్మికవర్గం సహించరు, తిరగబడతారు, పెద్ద ఎత్తున పోరాడతారని చెప్పి ఈ మేడే సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా సరే నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక చర్యల్ని, ఈ దుర్మార్గమైనటువంటి లేబర్ కోడ్లని వెనక్కి తీసుకోండి. లేని పక్షంలో ఈ మేడే స్ఫూర్తితో రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మహోత్సవం చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.